మనకి ఈ షాప్ ఎగ్జాక్ట్ గా వచ్చేసి మదీనా కాంప్లెక్స్ నుంచి కొద్దిగా ముందుకు రాగానే ఫెమినా ఫ్యాషన్స్ అని ఉంటుంది. ఇటు సైడ్ బృందావన్ ఆపోజిట్ లోనే ఉంటుంది ఫ్రెండ్స్ ఇది ఈ షాపు. ఒకసారి విజిట్ చేయండి. కలెక్షన్ అయితే చాలా అంటే చాలా బాగుంది. Hi friends, welcome back to my channel. చాలా రోజులైంది కదా మన ఛానల్లో వీడియోస్ రాక. ఏం లేదండి, కొంచెం బిజీగా ఉండి మీకు వీడియోస్ అయితే పంపడం లేదు, ఛానల్లో పెట్టడం లేదు. ఇప్పుడు మనకి లేడీస్కి పార్టీ వేర్ డ్రెస్సెస్ కానీ ఇవన్నీ చాలా తక్కువ ప్రైస్లో ఎక్కడ దొరుకుతాయని ఆలోచిస్తున్నారా? మన ధర్మంలో ఫెమినా ఫ్యాషన్స్ అయితే వచ్చేసింది. మీకు చూస్తున్నారు కదా కలెక్షన్ ఎలా ఉందో. ఇక్కడైతే మంచి మంచి డ్రెస్సెస్, పార్టీ వేర్ కానీ డైలీ వేర్ కానీ ఇవన్నీ మంచి ఆఫర్లో ఇస్తున్నారండి. చూస్తున్నారు కదా కలెక్షన్ కూడా ఎలా ఉందో. ఇది ఈ షాప్ వచ్చేసి మనకి ఎగ్జాక్ట్ గా మదీనా కాంప్లెక్స్ ఉంది కదా, మదీనా కాంప్లెక్స్ నుంచి కొద్దిగా సల్మాన్ చాయ్ దాని పక్కలోనే ఉంటుంది ఇది. కొద్దిగా ముందుకు వస్తే సల్మాన్ చాయ్ నుంచి దాని పక్కలోనే ఉంటుంది ఇది. కలెక్షన్ అయితే నెంబర్ 1 గా ఉంది. ఇక్కడ ఇచ్చే ప్రైజెస్ అయితే ఇంకెక్కడ ఇవ్వరు. పార్టీవేర్ డ్రెస్సెస్ అయితే చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్ లో ఇస్తున్నారు. మనకి ఈ షాప్ ఓనర్ ని పిలిచి మనం అడుగుదాం రేట్లు ఎలా ఉన్నాయి, ఇంకా ఇక్కడ ఏమేమి దొరుకుతాయి అనేది. ఓకేనా ఫ్రెండ్స్? బాబా కమాన్. ఈ పిల్ల అండి ఈ షాప్ ఓనర్.
అందరికీ నమస్కారం. Welcome to Femina collections. మన షాప్ ధర్మారంలో న్యూ కలెక్షన్ ఇది. మన షాప్ ధర్మారంలో Madina complex opposite, Madina complex road లో సల్మాన్ చాయ్. మీకు ఎగ్జాక్ట్ గా చెప్పాలంటే బృందావన్ టిఫిన్ సెంటర్ ఆపోజిట్ ఉంటుంది మన షాపు.
మనకి ఇక్కడ పార్టీ వేర్ ఏవే ఉంటాయి, ఎంత ప్రైస్ లో ఉంటాయి?
పార్టీ వేర్ చూసుకుంటే మీరు ప్లాజోలో కానీ ప్లాజోలో ఉంటాయి, పాకిస్తాన్ వేర్ ఉంది, ఇండియన్ వేర్ ఉంది, వెస్ట్రన్ వేర్ ఉంది. మీకు ప్లాజో మీకు అన్ని కార్డ్ సెట్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి మన దగ్గర అయితే.
చూస్తున్నారు కదా కలెక్షన్ కూడా ఎలా ఉందో, కళ్ళు జిగేలు మని ఎలా ఉంటుంది కలెక్షన్ అయితే. ఒక్కసారి విజిట్ చేయండి షాప్ కి. మీరు కొనకపోయినా ఒక్కసారి విజిట్ చేసి చూడండి. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ ప్రైస్ లో చెప్తున్నాడు ఈ అబ్బాయి. మనకి వీళ్ళు ఎందుకు ఇంత రీజనబుల్ ప్రైస్ లో చెప్తున్నారంటే వీళ్ళు డైరెక్ట్ గా మ్యానుఫ్యాక్చర్ నుంచి పర్చేజ్ చేస్తారండి, అందుకని ఇంత తక్కువ ప్రైస్ చెప్తున్నారు. కలెక్షన్ కూడా మీరు చూడొచ్చు. ఇటు సైడ్ అంతా డైలీ వేర్ డ్రెస్సెస్ అయితే, డైలీ వేర్ డ్రెస్సెస్ చూడు.
మీరు చూస్తున్నారు కదా ఇక్కడ కార్డ్ సెట్స్, ఇక్కడ చూస్తున్నారు కదా కార్డ్ సెట్స్ ఇవి.
చూస్తున్నారు కదా కలెక్షన్ ఎలా ఉందో, చాలా అంటే చాలా మంచి కలెక్షన్ ఉంది చూడండి. ఒకదాన్ని మించి ఒక కలెక్షన్ ఇవి.
మీరు షాప్ విజిట్ చేయండి ఫ్రెండ్స్. ఇదే కాదు, ఇంకా చాలా ఉన్నాయి కలెక్షన్స్ ఇందులో.
మనం అన్ని ఒకటే వీడియోలోనే అన్ని చూపించలేం కదా.
ఒకసారి విజిట్ చేయండి మీరు.
ఇంకా వీటిలో అయితే నెంబర్ ఆఫ్ కలెక్షన్ ఉంటుంది. పార్టీ వేర్లో అయితే ఇక్కడ దొరికే ప్రైస్కి మన ధర్మవరంలో ఎక్కడే కానీ ఇవ్వలేరు ఫ్రెండ్స్, అంత తక్కువ ప్రైస్కి అయితే దొరుకుతాయి. ఇటు సైడ్ కూడా మీరు చూసుకోవచ్చు కలెక్షన్ ఎలా ఉందనేది. చాలా అంటే చాలా బెస్ట్ ప్రైస్కి దొరుకుతాయి. ఒక్కసారి విజిట్ చేయండి. విజిట్ చేసిన తర్వాత కలెక్షన్ ఎలా ఉంది మీకు నచ్చితేనే తీసుకోండి. ఇదైతే చాలా అంటే చాలా తక్కువ ప్రైజే ఈ షాప్లో అయితే. మనకి అడ్రస్ కూడా ఇంకొకసారి మెన్షన్ చేస్తున్నాను. మదీనా కాంప్లెక్స్ నుంచి కొద్దిగా ముందుకు రాగానే సల్మాన్ చాయ్ ఉంది కదా, సల్మాన్ చాయ్ పక్కలోనే ఒక 100 అడుగులు వేయగానే వస్తుంది ఈ షాప్ అనేది. ఇంకా ఎగ్జాక్ట్ గా అయితే బృందావన్ ఆపోజిట్ లో ఉంటుంది షాపు. ఓకేనా ఫ్రెండ్స్? ఈ డ్రెస్ ఎంత ప్రైస్ ఉంటుంది బాబా?
ఇది మనం బయట షోరూంలో తీసుకుంటే 4000, 4.5 వెయ్యి అమ్ముతున్నారు. మన దగ్గర కేవలం 2.5 వెయ్యి మాత్రమే. అది కూడా మన అన్న వీడియో చూపించి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ చూపిస్తే మీకు ఇంకా డిస్కౌంట్ అవుతుంది దీంట్లో.
ఇది ఎంత రావచ్చు?
ఇది 1800 రూపాయలు. ఇది మన వీడియో మరి మీరు రాండి, నెగోషియేషన్ ఉంటుంది మన దగ్గర.
ఇంకా ఏమన్నా తగ్గచ్చా డిస్కౌంట్?
వీడియో చూపించి మన అన్న ఫాలో చేసే
క్లాత్ అయితే చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్, చాలా బాగుంది. రేట్లు కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. ఇటు సైడ్ అయితే మనకి స్మూత్ క్లాత్ లో ఉన్నాయి. ఇవెంత ప్రైస్?
ఇవి 2500. ఇవి పాకిస్తాన్ డ్రెస్ వస్తాయి అవన్నీ.
బక్రీద్ ఉంది కదా దగ్గరలో, ఒకసారి విజిట్ చేయండి ఈ షాప్ ని.
ఇవి పాకిస్తాన్ కలెక్షన్ మొత్తం ఇవన్నీ.
చూస్తున్నారు కదా, చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. ఇది కూడా కలర్లు కానీ డిజైన్స్ కానీ నెంబర్ ఆఫ్ ఉన్నాయి ఇక్కడ. ఇదెంత రావచ్చు?
చూస్తున్నారు కదా, పార్టీ వేర్. మీకు నచ్చిన మీకు మెచ్చిన ప్రైజెస్లో వస్తాయి మొత్తం ఇవన్నీ. చూడండి, ఇంకా దీంట్లో కలర్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి.
స్టాక్ కూడా చాలా ఉంది ఫ్రెండ్స్ అవైలబుల్ లో.
ఇది మీకు బయట తీసుకుంటే 2200, 2500 పడుతుంది. మన దగ్గర కేవలం 1800 మాత్రమే. ఇది చూస్తున్నారు కదా, వాస్కోట్ ప్లస్ లాంగ్ గౌన్ వస్తుంది. ఇది కింద ప్లాజో వస్తుంది మీకు. చూడండి, పార్టీ వేర్ ఒకేసారి జిగేలు జిగేలు మన దగ్గర తీసుకుంటే డ్రెస్సెస్. ఇది మనకి 2200 రూపాయలు, 2200 రూపీస్ పడుతుంది మనకి. మీరు వీడియో చూపించి రావడం వల్ల కొంచెం నెగోషియేషన్ ఉంటుంది. చూస్తున్నారు కదా, ఇది కూడా పాకిస్తాన్ కలెక్షన్. ఇవే కాదు, నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి మన దగ్గర. మన షాప్కి ఒకసారి విజిట్ చేయండి, తీసుకొని వెళ్ళండి. ఇంతే కాకుండా నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉన్నాయి, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉన్నాయి. అన్ని బక్రీద్ కావచ్చు, మా ఫెస్టివల్స్ కావచ్చు, మొత్తం అన్ని కలెక్షన్స్ చిక్కుతాయి. మీకు ఏమన్నా క్యాటలాగ్ కావాలంటే మీరు మాకు ఆర్డర్ ఇస్తే మేము 1 డే 2 డేస్లో తెప్పించిస్తాం మీకు.
మనకి ఏదైనా కావాలన్నది ఫోటో చూపించి ఇలాంటి డ్రెస్ కావాలంటే మనకి రీజనబుల్ ప్రైస్ లోనే తెప్పించిస్తారు. 1 డే టైం అంతే.
ఆల్ ఓవర్ ఇండియా ట్రాన్స్పోర్ట్ ఉంటుంది.
అది కూడా ఉందండి ఇక్కడ కూడా. ఆన్లైన్ ఆల్ ఓవర్ ట్రాన్స్ఫర్ కూడా ఇస్తారు మనకి. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా. ఇంకా మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేస్తున్నాను ఫ్రెండ్స్.